శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకలు ఘనంగా జరిగాయి. దేశ విదేశాల్లో సైతం శ్రీరాముడి భక్తి పారవస్యంలో మునిగారు. అమెరికా న్యూజెర్సీలో సాయి దత్తపీఠం శివ విష్ణు టెంపుల్లో రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్లో చూశారు. ఈ క్రమంలో రాముడి పాటలతో భజనలతో హోరెత్తించారు. ఆ ప్రాంతమంతా 500 సంవత్సరాల కల నెరవేరినందుకు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్ల కల, ఎంతో మంది త్యాగఫలం దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి, నా పేరు విలాస్ జమ్లా, న్యూజెర్సీ. ఇక్కడ సెంటర్ ప్రైస్ ఎట్ ఎడిసన్ లో మేమందరము అయోధ్యలో రాముడి ప్రతిష్ట జరుగుతున్నందుకు, భవ్య నిర్మాణం జరుగుతున్నందుకు ఇక్కడ మేమందరం కలిసి దేవుడి అక్షంతలు తీసుకొని పూజలు చేశాము, హనుమాన్ చాలీసా భజనలు చేశాము. దీనికి అందరూ మా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ సహాయ సహకారాలు చేశారు. ఇది భారతీయులకి మంచి పండగ. అందరికీ అయోధ్య రాముడు అంటే అందరికీ దేవుడు. ప్రపంచం సుఖశాంతులతో ఉండాలంటే అయోధ్య రాముడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఇక్కడ మేమందరము భజనలు, కీర్తనలు, ప్రేయర్స్ చేశాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
Tushar Roy. We celebrated Sri Ram Pratishtha Ayodhya event in grand style. We gathered almost around 100 people, over 100 people, and we organized nice food. We did Hanuman Chalisa. And I think everybody get together as a community, and I think it's good for the Sri Ram Lalla and also for the nation. So just want to wish everybody Jai Shri Ram, and I hope everybody have a good time. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఎన్ఆర్ఐస్ టైమ్స్ స్క్వేర్ న్యూయార్క్ దగ్గర గ్యాదర్ అయ్యి ప్రాణ ప్రతిష్ట సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే ఇంతకుముందు కార్ ర్యాలీస్ చేసిర్రు చాలా సిటీలలో. ఇక్కడ న్యూయార్క్, న్యూజెర్సీలో కాకుండా కాలిఫోర్నియా, షికాగో మరియు చాలా సిటీలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అదే విధంగా అయోధ్యకి పోవాలని వచ్చే రోజుల్లో వచ్చే అందరూ తప్పకుండా అయోధ్య దర్శిస్తామని అనుకుంటున్నారు. తప్పకుండా మేము మాత్రము అయోధ్యకి వెళ్ళి శ్రీరాముడిని దర్శించుకుంటాం.
ఏళ్ళ నిరీక్షణ ఫలించింది. రేపు అయోధ్య రామ జన్మభూమిలో బలరాముడు ప్రాణ ప్రతిష్ఠించబోతున్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఈ యొక్క దివాళీని సెలబ్రేట్ చేసుకుంటూ రాముడిని welcome చేస్తూ, ఈరోజు రామలల్లాని welcome చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. జై
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ టైమ్ స్క్వేర్ ఆల్మోస్ట్ 0 degrees చలిలో, చలి ఉన్న సంబంధం లేకుండా శ్రీరాముని కోసం ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా మంది, ఆల్మోస్ట్ 250 మంది డోల్ టాషాలు వేసుకొని, డిఫరెంట్ డిఫరెంట్ వేసుకొని ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, వెనకాల చాలా చాలా కోలాహలంగా ఉంది. ఇది ఎన్నో సంవత్సరాల కల, ప్రతి భారతీయుని, ప్రతి హిందువుని కల. చాలా మంది చూడకుండానే స్వర్గస్థులైనారు. కానీ ఇక్కడ ఉంటున్న మనం చాలా అదృష్టవంతులం. ఈ రోజు మనం చూడగలుగుతున్నాం ప్రాణప్రతిష్ఠ జరగడం 500 సంవత్సరాల తర్వాత. ఇది ఓన్లీ మోదీకే సాధ్యమైంది. అండ్ ఇది హిస్టారికల్ డే, అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ రాముడు మళ్ళీ అయోధ్యకు వచ్చినాడు. ఇది మరో దీపావళి మనకి. ఇది కలియుగ దీపావళి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.